అపోస్తులుడైన పౌలు పిలిపిలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము నా సహోదరులారా ప్రభు నందు ఆనందించుడి అదే సంగతులను మీకు వ్రాయిట నాకు కష్టమైనది కాదు మీకు అది క్షేమకరము కుక్కల విషయమై జాగ్రత్తగా ఉండు దుస్తులైన పనివారి విషయమై జాగ్రత్తగా ఉండు ఈ చాదన నాచరించువారి విషయమై జాగ్రత్తగా ఉండు ఎందుకనగా శరీరమును ఆస్పదము చేసుకొనక దేవుని యొక్క ఆత్మ వలన ఆరాధించుచు క్రీస్తు ఏస్తునందు అత్సయపడుచున్న మనమే సున్నతి ఆచరించు వారము కావలియునంటే నేను శరీరమును ఆస్పదము చేసుకొనవచ్చును మరి ఎవడైనాను శరీరమును ఆస్పదము చేసుకున్న దలచిన ఎడల నేను మరి ఎక్కువగా చేసుకొనవచ్చును ఎనిమిదవ దినమున సున్నతి పొందితిని ఇస్రాయేల్ వంశపు వాడనై బెన్యామీను గోత్రములో పుట్టి హెబ్రియుల సంతానమైన హెబ్రియుడనై ధర్మశాస్త్ర విషయము పరిసయుడనై ఆసక్తి విషయము సంగమును హింసించు వాడనై ధర్మశాస్త్రము వల్లని నీతి విషయము అనింద్యుడనై ఉంటిని అయినను ఏవేవి నాకు లాభకరములై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకొంటిని నిశ్చయముగా నా ప్రభు అయిన యేసు క్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను క్రీస్తును సంపాదించుకొని ధర్మశాస్త్రం మూలమైన నా నీతిని గాక క్రీస్తునందలి విశ్వాసము వలనైన నీతి అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు గలవాడనై ఆయన యందు అగపడు నిమిత్తమును ఏ విధము చేతనైనను మృతుల్లో నుండి నాకు పునరుద్ధానము కలగవలెనని ఆయన మరణ విషయంలో సమాన అనుభవము గలవాడనై ఆయనను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తమును ఆయన శ్రమలలో పాలివాడనగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనిచున్నాను ఇదివరకే నేను గెలిచి తినని అయినను ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొందితినని అయినను నేను అనుకొనుట లేదు కానీ నేను దేని నిమిత్తము క్రీస్తు ఏసు చేత పట్టబడితేనో దానిని పట్టుకొనవలెనని పరిగెత్తుచున్నాను సహోదరులారా నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను అయితే ఒకటి చేయుచున్నాను వెనుక ఉన్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలెనని గురి వద్దకే పరిగెత్తుచున్నాను కాబట్టి మనలో సంపూర్ణులమైన వారమందరము ఈ తాత్పర్యమే కలిగియుందుము అప్పుడు దేని గూచి అయినను మీకు వేరు తాత్పర్యము కలిగి ఉన్న ఎడల అదియు దేవుడు మీకు బయలుపరచును అయినను ఇప్పటి వరకు మనకు లభించిన దానిని బట్టియే క్రమముగా నడుచుకుందుము సహోదరులారా మీరు నన్ను పోలి నడుచుకొనిడి మేము మీకు మాదిరి ఉన్న ప్రకారము నడుచుకొని వారిని గురిపెట్టి చూడుడి అనేకులు క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకొనిచున్నారు వీరిని గూర్చి మీతో అనేక పర్యాయములు చెప్పి ఇప్పుడును ఏడ్చుచూ చెప్పుచున్నాను నాశనమే వారి అంతము వారి కడుపే వారి దేవుడు వారు తాము సిగ్గుపడవలసిన సంగతుల యందు ఆశ్చయపడుచున్నారు భూసంబంధమైన వాటి అందే మనస్సు నుంచి మన పౌరస్థితి పరలోకమునందున్నది అక్కడి నుండి ప్రభువైన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకుని ఉన్నాము సమస్తమును తనకు లోపరుచుకున్న జాలిన శక్తిని బట్టి ఆయన మన దేన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపము గలదానిగా మార్చును